ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఆదివాసుల మరియు లంబాడాల మధ్య ప్రారంభమైనటువంటి కొట్లాటకు ఆ విషయాలు మాట్లాడదామని ఈరోజు ప్రతి మీడియా ద్వారా కొన్ని విషయాలు మాట్లాడదామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి లంబాడా వర్సెస్ ఆదివాసీ, ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అప్పుడు 294 నియోజకవర్గంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎక్కడ కూడా లంబాడా ఆదివాసీ అనే తారతమ్యం లేకుండా ఉండేది. 2014 సంవత్సరంలో టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి టిఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు టిఆర్ఎస్ ప్రభుత్వం వస్తే వాల్మీకులను, బోయ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్పిస్తా అని చెప్పడం జరిగింది. అప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళను ఏ విధంగా చేర్చాలి, ఇక్కడ చేర్చడానికి ఇబ్బంది ఉంది, మరి ఈ అంశాన్ని ఏ విధంగా లేవదీయాలని చెప్పి కేసీఆర్ తెలివితోన, అరే ఈ ఎస్టీ వాళ్ళలోనే ఈ ఆదివాసులకు లంబడాలకు కొట్లాట పెట్టిస్తే వీళ్ళు దూరం ఉంటారని చెప్పి వాళ్ళు తెలివితోన ఉత్తర తెలంగాణలో ఆదివాసులు ఎక్కువ ఉన్నారు, దక్షిణ తెలంగాణలో లంబడ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, కాబట్టి ఆదివాసులకు లంబడాల మధ్యలో కొట్లాట పెట్టిస్తే ఈ బొయ్యల అంశం పక్కకు పోతుందని చెప్పి తెలివితోన 2014 తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆడినటువంటి పాచికం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి గొడవలు కానీ మరి ఆదివాసులకు లంబడ వాళ్లకు ఎక్కడ కూడా కొట్లాట లేదు. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనే ఈ కొట్లాట స్టార్ట్ అయింది. మళ్ళీ కేసీఆర్ పెట్టినటువంటి అగ్గిపుల్ల ఇదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. లంబడ వాళ్ళు ఈరోజు 1950 స్వతంత్రం వచ్చినప్పుడే, అప్పుడే బ్రిటిష్ కాలంలోనే క్రిమినల్ ట్రైబ్స్గా మేము గుర్తించబడ్డాం. అప్పుడే 1947లోనే, 50 ముందే. అప్పటి నుంచి 1976 వరకు, 1976 వరకు క్రిమినల్ ట్రైబ్గా ఉన్న మేము కొన్ని కొన్ని కులాలు, ఒక 5-6 కులాలు అన్నీ ఎస్టీ జాబితాలో చేర్చక, ఎస్టీ జాబితాల్లో చేర్చడానికి తేల్చుకోవడానికి 26 సంవత్సరాలు పట్టింది మాకు. 1950 నుంచి 1976 వరకు ఎస్టీ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళం. మరి ఎస్టీ కమ్యూనిటీలో చేర్చడానికి అప్పటి ప్రభుత్వాలు 1950 నుంచి 76 వరకు చేర్చడానికి తేల్చుకోవడానికి 26 సంవత్సరాలు పట్టింది. అప్పుడు మరి వాస్తవంగా ఒక కమ్యూనిటీకి ఒక సంచార జాతికి సంబంధించినటువంటి వాళ్ళు వీళ్ళు లంబడా వాళ్ళు సంచార జీవితం అనుభవిస్తున్నారు. వాళ్ళకు ఒక వేషధారణ ఉంది, వాళ్ళకు ఒక భాష ఉంది, వాళ్ళకు ఒక సాంప్రదాయం ఉంది. వీళ్ళకు వాస్తవంగా వీళ్ళు సంచార జాతులే అని చెప్పి ఆ రోజు శ్రీమతి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు మరి ఆ రోజు దేశంలో ఉన్నటువంటి అన్ని సంఘాలకు, అన్ని కులాలకు, అన్ని వెనుకబడినటువంటి కులాలకు పిలిపించి దాదాపు ఒక 5-6 సంవత్సరాలు సర్వే చేసి సెర్చ్ చేసి మరి రాష్ట్రపతి ఆమోద ముద్ర చేసి పార్లమెంట్లో బిల్ పాస్ చేసి 1976లో వాస్తవంగా వీళ్ళు ఎస్టీ జాబితాలో వెనుకబడి ఉన్నారు, వీళ్ళు నిజంగా ఎస్టీలే కాబట్టి ఆ రోజు ఎస్టీ 1976లో ఎస్టీ కమ్యూనిటీలో చేర్చడం జరిగిందనే అంశాన్ని మీరు ఎవరు కూడా మర్చిపోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు. కూడా మరి ఆదివాసులో కానీ, గోండు చెంచులో కానీ, లంబడ వాళ్ళకు కానీ ఎక్కడ కూడా గడబడి లేదు. కానీ ఈ కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మమ్ములను విభజించి పాలిస్తున్నాడు. ఆ అంశం అప్పటి నుంచి ఇప్పటి వరకు అది కొనసాగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జిల్లాలో ఉన్నటువంటి లంబాడా సోదరులం అందరం కూడా పార్టీలకు అతీతంగా ఒక జేఏసీ ఏర్పాటు చేసుకొని ఆదివాసుల మధ్యలో లంబడాల మధ్య జరుగుతున్న అంశాన్ని మనం అందరం ఏకదాటిపై ముక్తకంఠ పార్టీలకు అతీతంగా రాష్ట్రంలో ఒకటైపోయినారు, మనం జిల్లాలో కూడా ఒకటే, అందరం కలిసికట్టుగా మనం ఇది అన్నదమ్ముల పంచాయతీ, ఆదివాసులు గోండ్రు లంబడాల మధ్యలో మన అన్నదమ్ముల పంచాయతీ అని చెప్పి మేము అందరం గిరిజన సంఘం కానీ, ఉపాధ్యాయ సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, గిరిజన సోదరులు కానీ అందరం కలిసి ఒక జేఏసీగా ఏర్పాటు చేసుకొని పని చేసుకుందాం అని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. ఎక్కడ వనపర్తి జిల్లాలో నిన్న మొన్న నిర్ణయించుకున్నాం. అందులో భాగంగానే మొన్న 22వ తారీఖు నాడు మా మొట్టమొదటి కార్యాచరణ ఏంటంటే అంబేద్కర్ విగ్రహానికి పూలదండ వేసి కలెక్టర్కు మెమోరాండం ఇద్దామని చెప్పి అందరం జిల్లాలో ఉన్నటువంటి అన్ని తాండాల నుంచి మన గిరిజన లంబడ సోదరులు ఇచ్చేసినారు. మరి మాకు పర్మిషన్ పోలీసులు సామరస్యంగా చేసుకోండి, ఎక్కువ గుంపులు గుంపులుగా పోవద్దు, 10 10 మందిగా విడిపోయి మీ బాధను మీరు చెప్పుకోండి అని పోలీసులు చెప్పడం జరిగింది. మరి పోలీసులు అంబేద్కర్ విగ్రహంలో దండ వేసి కలెక్టర్ ఆఫీస్కి పోయి మేము మెమోరాండం ఇచ్చి మా బాధ మేము చెప్పుకొని రాబోయే రోజుల్లో ఏమైనా జరిగితే మేము కార్యాచరణ జేఏసీ ద్వారా అన్ని పార్టీలకు అతీతంగా గిరిజన సోదరులం అందరం కూడా గిరిజన సంఘం గొడుగు కిందికి వచ్చి పనిచేయాలని చెప్పి మేము మాట్లాడుకున్నాం. అందులో భాగంగానే నిన్న కొంతమంది టిఆర్ఎస్ నాయకులు, ప్రస్తుత BRS నాయకులు వాళ్లకు పార్టీ అంశం వచ్చినప్పుడు కులం ధ్యాసకు వస్తుంది, మరి కులం అంశం వచ్చినప్పుడు పార్టీ ధ్యాసకు వస్తుంది. కొంతమంది ఆ విధంగా వాడుకుంటున్నారు. ఉదాహరణకు గన్పూర్ నుంచి వచ్చిన కొంతమంది లీడర్లు వాళ్ళు ఆ గన్పూర్ విషయానికి వచ్చినప్పుడు ఏదైనా పార్టీ విషయం వస్తే మా కులం వాళ్ళు ఎక్కువ ఉన్నారు, మా కులం అంశం మాట్లాడుకుంటారు. మళ్ళీ ఏ రోజు కూడా కులం గురించి జిల్లాలో వచ్చి ఇలా మా గిరిజన సోదరులకు, మా లంబడ సోదరులకు అన్యాయం జరుగుతుందని ఇంతవరకు మాట్లాడిన దాఖలాలు లేవు. మళ్ళీ దొంగదారిన వచ్చి నిన్న వాళ్ళ పార్టీ కార్యక్రమంలో, వాళ్ళ పార్టీ ఆఫీస్లో కానీ వాళ్ళ ఇంట్లో కానీ మరి కాంగ్రెస్ పార్టీని బొంద పెడతామని మాట్లాడడం జరిగింది. ఇది సిగ్గుసేటు, మాట్లాడడానికి కూడా తెలివి ఉండాలి కనీసం. కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బొంద పెడతావు, ఏం చేసిందని బొంద పెడతావు? ఇది అన్నదమ్ముల విషయం, గోండు ఆదివాసుల సమస్య అన్నదమ్ముల విషయం, ఇది కొట్లాడుకునేది కాదు. మేము మనం కొట్లాడుకున్నాం. దీని పార్టీతోన ఇలా రాష్ట్రంలో ఎవరైనా టీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడుతున్నారా? పార్టీ పరంగా కార్యక్రమాలు చేస్తామంటే ఇది ఎంతవరకు సబబు? ఆలోచన చేయండి. మీరు ఈ గిరిజన జాతిని పార్టీ పరంగా వాడుకోవద్దు. పార్టీ పరంగా వాడుకుంటే అది రాబోయే రోజుల్లో మనం వాడుకుంటాం, మన తరానికి రేపు గొడ్డలి పెట్టని చెప్పి ఈ అంశాన్ని మీరు గుర్తుంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీడియా ముందు చెప్తున్నాను. ఆలోచన చేసుకోండి. అంశం ఏదైనా గిరిజన లంబడాల విషయం వచ్చినప్పుడు లంబడ కమ్యూనిటీ పరంగా మాట్లాడాలి అని ఈ కమ్యూనిటీ పరంగా కాకుండా పార్టీ పరంగా మాట్లాడుకుని మీరు సొంత స్వలాభం కొరకు మరి సోయం బాపు లేక తైలం వెంకటరావు లేక మీరు కూడా తయారు కావద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. కాబట్టి దయచేసి ఇప్పటి నుంచైనా సరే రాబోయే రోజుల్లో గిరిజన జేఏసీ ఏర్పాటు చేసుకుని ఆదివాసుల మధ్యలో మా మధ్యలో ఏమైనా ఉంటే మనం మాట్లాడుకుందాం. అది కులం పరంగా కానీ పార్టీ పరంగా ఎవరు కూడా నిర్ణయం తీసుకోవడానికి ఇది ఇష్యూ కాదు. అందరం కూడా ఒక్కతాటిపై రేపు ఏమైనా వేరే రకంగా మీరు మా పార్టీ పరంగా మాట్లాడితే మేము సహించమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు పదే పదే కాంగ్రెస్ పార్టీ గురించి, సీఎం గురించి, అభివృద్ధి గురించి మాట్లాడతారు. గతంలో కూడా ఇంతకుముందు మేము మాట్లాడినప్పుడు మా వనపర్తి మేము అప్పటికి కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ వనపర్తిలో నిరంతర అభివృద్ధి కార్యక్రమంలో నిమగ్నమైనటువంటి మా వనపర్తి ఎమ్మెల్యే, మరి ఎమ్మెల్యే గురించి గతంలో 2-3 సార్లు నువ్వు అవగాహన లేని ఎమ్మెల్యే అని కూడా మాట్లాడినావు. మేము కూడా ఏమనలేదు. మా మధ్యలో ఏ కలహాలు ఉన్నా మేము కాంగ్రెస్ పార్టీ మా కుటుంబ సమస్య మేము తీసుకుంటామని మా పార్టీని కానీ, మా పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని కానీ, మా క్యాబినెట్ ను కానీ, మా ఎమ్మెల్యేని కానీ ఎవరన్నా మాట్లాడితే తస్మాత్ జాగ్రత్త, మరి తర్వాత ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంటది అని చెప్పి ఈ సందర్భంగా నేను ఖండిస్తూ, మా పార్టీ పరంగా కానీ మా పార్టీలో ఉన్నటువంటి నాయకుల గురించి కానీ మాట్లాడే ముందు ఒకసారి ఆలోచన చేసుకొని మాట్లాడండి అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తూ, రాబోయే రోజుల్లో పార్టీ ఉంటే పార్టీ పరంగా మాట్లాడదాం, కులం ఉంటే కులం పరంగా మాట్లాడదాం, కానీ పార్టీ తీసుకుపోయి కులంలో చేర్చొద్దు, కులానికి తీసుకొచ్చి పార్టీలో చేర్చొద్దు అని చెప్పి హెచ్చరిస్తూ, ఇలాంటి తప్పులు ఇంకోసారి చేయొద్దని చెప్పి మనవి చేసుకుంటూ ముగిస్తూ.
చనిపోతే ఆ మహిళ గురించి మేము పెద్దగూడెం తాండలో పెద్ద ఎత్తున మేము ధర్నా నిర్వహిస్తే ఆ ధర్నాలో కావాలని చెప్పేసి ఎవరైతే ఈ రోజు మంత్రి గారు ఉన్నారో, ఆ రోజు మంత్రి గారు ఉన్నారో, మాజీ మంత్రి గారు మా మీద కేసులు పెట్టి ఇప్పటికీ మేము కేసులు కోర్టులోనే తిరుగుతా ఉన్నాం. మళ్ళీ మా మీద మీకు అభిమానం లేదు, మళ్ళీ మా జాతి మీద అభిమానం లేదు. ఈరోజు పదవులు అన్ని కోల్పోగానే ఈరోజు మా జాతి మీద ఏదో ప్రేమ పుట్టుకొచ్చినట్టుగా మీకు ఆదివాసీలతోటి, గోండులతోటి మీకు అన్యాయం జరుగుతుంది, మీరు సభలు పెట్టండి, ఇంకా రాస్తారోకోలు చేయండి, ధర్నాలు చేయండి అని చెప్పేసి రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మీరు ఒకసారి కూడా ఇంకా గెలవలేరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మెడికల్ కాలేజీ నిర్మించిన తర్వాత మెడికల్ కాలేజీలో ఎవరైతే మేము భూములు కోల్పోయినామో వాళ్ళకు ఒక్కరికి కూడా అందులో ఉద్యోగాల అవకాశాలు ఇవ్వలేదు. ఎవరైతే తన సామాజిక వర్గం ఉన్నారో ఆ సామాజిక వర్గం వాళ్ళే ఈ రోజు పోయి మీరు ఎంక్వైరీ చేయండి, తన సామాజిక వర్గం వాళ్ళే ఆ యొక్క మెడికల్ కాలేజీలో ఇప్పుడు పనిచేస్తా ఉన్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి నా లంబాడా సోదరులు చాలా మంది ఆత్మ బలిదానాలు చేసుకోవడం జరిగింది. మళ్ళీ అలాంటి వాళ్ళు ఆత్మ బలిదానాలు చేసుకున్నటువంటి వాళ్లకు తెలంగాణ వచ్చిన తర్వాత ఒక్కరికైనా ఉద్యోగ అవకాశం వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ అన్నదమ్ములకు కానీ అక్కలకు కానీ ఎవరికైనా ఒక అవకాశం అయినా ఇచ్చిరా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఉన్నటువంటి బొజ్జ నాయక్ వాళ్ళ ఫ్యామిలీ ఈరోజు ఎక్కడ ఉందో కూడా తెలియదు. మళ్ళీ అలాంటి మా ఉద్యమంలో ప్రాణాలు ఇచ్చినటువంటి జాతిని విస్మరించినటువంటి మీరు ఈరోజు మా మీద సడన్గా ఎందుకు ప్రేమ పుట్టుకొచ్చిందని చెప్పేసి మేము చాలాసార్లు కూడా దీన్ని అప్పుడు కూడా ఖండించినాం. మా యొక్క గిరిజన లంబాడాలు అదేవిధంగా చాలా తాండలలో దుర్భరమైన పరిస్థితులు జీవిస్తూ ఉంటారు, అది మనకు అందరికి తెలిసిందే. అలా ఈయన ఒకసారి ప్రచారంకి వెళ్ళినప్పుడు గణపూర్ మండలంలో ఒకసారి ఏం జరిగిందో మీరు అందరూ ఆ రోజు పేపర్లో కూడా చూసిర్రు, సోషల్ మీడియాలో చూసిర్రు. ఒక ముసలావిడ దగ్గర వెళ్ళి ప్రచారంలో ఉండగా ఆమె దగ్గర వాసన వస్తుందని చెప్పేసి ఖర్చు అడ్డం పెట్టుకొని నా జాతికి అవమానపరిచినటువంటి మీరు ఈరోజు మళ్ళీ మా జాతి దగ్గర ఎందుకు వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మళ్ళీ ఆ రోజు మేము గట్టిగా ఖండించినాం. అన్న మంత్రి గారు, ఆ రోజు మంత్రి గారు కూడా కాదు ఆయన, మళ్ళీ అలా విడగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎందుకు ఓడిపోయాను అని చెప్పేసి ఆయన ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుని సర్వే చేయడం జరిగింది. ఆ సర్వేలో ఏమని తెలియందంటే ఆయనకు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో దాదాపుగా 14 స్థానాలు ఉన్నాయి. 14 స్థానాలలో దాదాపు 12 స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. మన కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నప్పుడు మనకు అల్లంపూర్ కావచ్చు, గద్వాల కావచ్చు, అక్కడ ఎస్టీ వాళ్ళు లేరు. ఇక్కడ వనపర్తి కాన్స్టిట్యున్సీలో ఎస్టీలు బాగా ఉన్నారు కాబట్టి ఎస్టీలు మొత్తం నన్ను వ్యతిరేకంగా నాకు ఓటు వేయడం వల్ల నేను ఓడిపోయానని చెప్పేసి ఒక సర్వే ద్వారా ఆయన తెలుసుకున్నాడు. కాబట్టి మళ్ళీ ఆయన తప్పుని మళ్ళీ తెలుసుకొని ఎస్టీ వాళ్ళకు లంబాడ సోదరులకు నేను దగ్గర అయితే మళ్ళీ నేను గెలవచ్చు అని చెప్పేసి ఈ మధ్యకాలంలో నా పార్టీ తరపు నుంచి నేను టిఆర్ఎస్ పార్టీ నుంచి తరపు నుంచి నేను మీకు సపోర్ట్ ఇస్తున్నాను, మీరు దాచలక్ష్మి ఫంక్షన్ హాల్ కావచ్చు, ఎక్కడైనా మీరు మీటింగ్ పెట్టుకోండి, నేను అన్ని అరేంజ్ చేస్తా అని చెప్పేసి మమ్మల్ని విడగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి అవన్నీ మీరు మానుకోండి. మీరు ఎప్పుడైతే తప్పులు చేస్తారో ఆ తప్పులు మేము ఖచ్చితంగా ఖండిస్తాం. మా జాతిలో మీలాంటి వాళ్ళని మేము దగ్గర కూడా రానియమని చెప్పేసి సదా ఇక్కడ ఎవరైతే ఉన్నారో బోయ వాళ్ళను, వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పేసి వాళ్ళకు మద్దతు తెలిపి మమ్మల్ని ఆ రోజు అవమానపరిచారు. కాబట్టి మళ్ళీ అలాంటివన్నీ మేము మర్చిపోలేదు, ఇంకా మా కళ్ళ ఎదురునే నిలిచి ఉన్నాయి. కాబట్టి మీరు అనుకోవచ్చు 2 సంవత్సరాలు అయింది నన్ను మర్చిపోయినారు కాబట్టి నేను మళ్ళీ వాళ్ళ దగ్గర వెళ్తే నాకు ఓటేస్తారని మీరు అనుకోవచ్చు. కానీ మీకు ఎలాంటి ఇంకా మా కళ్ళలో మీరు చేసినటువంటి తప్పులు ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి. అదేవిధంగా మన తోడేలు మన గొర్రె యొక్క తోలు కప్పుకొని గొర్రె మందలు కలిసినంత మాత్రాన తోడేలు బుద్ధి పోదు. అదేవిధంగా మీరు మా జాతికి న్యాయం చేస్తారని చెప్పేసి ఎవరు మీరు నమ్మరని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా అటువంటి మీరు మా జాతి పరంగా మేము చూసుకుంటాం, కానీ మీరు పార్టీ పరంగా మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే కానీ ఖబర్దార్. మా మంత్రి గారు ఇక్కడ నుంచైనా మీ యొక్క బుద్ధిని కపట ప్రేమను, మా మీద ఉన్నటువంటి కపట ప్రేమను మీరు <clears throat> బంద్ చేయండి అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కూడా వచ్చిండు ఎప్పుడు మమ్మల్ని ఆ రోజు మేము ఒకటే మాట అడిగినాం, గోండులో మమ్మల్ని మా మీద దాడి చేస్తున్నప్పుడు గిరిజనులపై, లంబాడి సోదరులపై, మన ఆదిలాబాద్ లో కావచ్చు, ఖమ్మంలో కావచ్చు, అక్కడ లంబాడ సోదరులపై వాళ్ళు దాడి చేసినప్పుడు వాళ్ళ నిరసనగా మేము వనపర్తిలో చిన్న నిరసన కార్యక్రమం చేస్తే ఆ నిరసన కార్యక్రమం మీరు ఎందుకు చేస్తారని చెప్పేసి మమ్మల్ని ఆ రోజు పోలీసులతోటి మమ్మల్ని దాడి చేయించి మళ్ళీ మా మీదనే ఉల్టా కేసు చేయించి ఆ కేసు 2016 నుంచి 17 నుంచి ఇప్పటి వరకు మేము కోర్టులో తిరుగుతూ ఉన్నాం. కావాలంటే వాళ్ళ టీఆర్ఎస్ నాయకులను అడగమని చెప్పండి. మళ్ళా అలాంటి నాయకులు కూడా ఆ రోజు మాకు సపోర్ట్ ఇవ్వకుండా మళ్ళీ ఆ రోజు మా అన్ని విషయాలు మా మీద దాడి చేసినటువంటి వాళ్ళని ఈ రోజు నేను మీటింగ్లో ఆ కృష్ణానాయక్ వచ్చాడు ఒక అతను, ఆయన ఏ పార్టీలో కొనసాగుతాడో తెలియదు. రాత్రిపూటనేమో చిన్నారెడ్డి పక్కన ఉంటాడు, మరి తెల్లారితేనేమో నిరంజన్ రెడ్డి పక్కన ఉంటాడు. ఎప్పుడు ఆయన మన శిఖండి రాజకీయాలు చేస్తాడో అర్థం కాదు, లేకపోతే రాజకీయ వ్యభిచారం చేస్తున్నాడో మనకు అర్థమైతలేదు. అలాంటి నాయకుని పెట్టుకొని జాతికి న్యాయం చేస్తారంటే ఎవరైనా నమ్ముతారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇలాంటి టైం సరిపోదు కాబట్టి ఇంకా చెప్పాలనుకున్నాం, కానీ తర్వాత మేము చెప్పాలనుకున్నాం ఇంకా చెప్తాం. కానీ ఇచ్చినట్టు పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ పత్రికా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.